మా వైఎస్ఆర్సీ పార్టీ తరఫున ఎవరైనా కోర్టు పోతే నేను బాధ్యత వహిస్తా, నేను చూసుకుంటా. ఇప్పుడైనా మీరు మొదలు పెట్టండి. మా తరఫున మేము ఎప్పుడైనా యాక్సెప్ట్ చేస్తాం. మీరు మంచి చే ఏదైనా మీరు మంచి చేయండి ప్రజలకు, మేము ఎప్పుడైనా యాక్సెప్ట్ చేస్తాం. ఎందుకంటే మీలాగా మేము మంచి చేస్తే మాకు ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పేసి ఎన్నో అడ్డంకులు సృష్టించి ఒక్కసారి మీటింగ్ పెట్టుకునే లోపల ఎక్కడెక్కడో కోర్టులో పోయి మీరంతా కూడా అడ్డపుల్లలు వేసిన పరిస్థితులు మేము ఎప్పుడు కూడా ప్రజలకు మేలు చేయాలనే చూస్తాం. మీరు కూడా ప్రజలకు దయచేసి, నేను ఫస్ట్లోనే చెప్పిన, ఈ గవర్నమెంట్ ఫామ్ అయినప్పుడు చెప్పిన, మీకు కూడా తెలుసు, మీడియాను ప్రెస్ని పిలిచి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రోడ్డు వెడల్పు కార్యక్రమానికి శ్రీకారం చుట్టండి, టమోటా జ్యూస్ ఫ్యాక్టరీని పునః ప్రారంభించండి, కన్స్ట్రక్షన్ ఉంది, దాన్ని ఎటువంటి పరిస్థితుల్లో పూర్తి చేయండి. ఈ రెండు పత్తికొండకు మనకు వరం, ప్రజలకు మంచి చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఫస్ట్లోనే చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా, మళ్ళా కూడా చెప్తా. మేము ఎటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళం అంటూ రాము, ఎక్కడ కోర్టులో వేము, నేను పూచి అని చెప్పేసి ఖచ్చితంగా కూడా టీడీపీ వాళ్ళకి, ఇక్కడున్న ఎమ్మెల్యేకి, అధికారులు అందరూ కూడా చెప్తున్నా. కాబట్టి ప్రజలు ఎప్పుడు కూడా మంచి చేయాలనే మనల్ని ఎన్నుకుంటారు. కాబట్టి ఆ మంచిని కూడా మీరు మంచి మనసుతో చూడండి అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నా. అలాగే మద్యం ఈరోజు.